Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడల్ని అయితే బేరం చేస్తున్నారు. చూద్దాం ఏం రేటు చెప్తారు, ఎంత చెప్తారు. మరి ప్రస్తుతం ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజీ మండలం. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది.
నేనమ్మితే నీకు అంత తెలుసు, ఓ జతలు పోతే జతలు వస్తాయి.
అంటే నువ్వు అడుగు అన్న కాడికి ఏం కొంటావా?
ఎడమకు భుజం మాలుతుంది అన్ని రకాలు మళ్ళా.
సర్లే ఉండేది అది. నువ్వు సాకాల అమ్మాలా నీ చేతిలో పోతాయి.
ఎంత చెప్తున్నాడు అన్న?
అది నా దృష్టి మాట అది.
నా మాట అయినా రెండు చేత పోతాయి. నా మాట నమ్ము. నీ ఇంటి కాడ కట్టేసుకుంటే దూళ్ళు బాగున్నాయి.
ఆడ ఐదో తనలేనా
దాని కాడ ఏం మాట్లాడలేదు.
నీ ఊకలు నీకు గుర్తు నాకు గుర్తు.
చెప్పనా? రెండు చెప్పు.
అడుగు నువ్వు అడుగు. నాకు సరి కురువాడు బాధ పడతాడు మళ్ళా.
అడుగు. అడు.
ఇప్పుడు ఇదేం సంత.
బేరం జోదం నేను అమ్ముతాను. ఇప్పుడు వీరంతా ముక్కలు
చెప్పనా? అదనా అన్నదానికన్నా నువ్వు చెప్పలేదు, నేను చెప్పినా.
సరైన మంచి కాడ ఆడు మళ్ళీ ఎడమకు భుజం మాలింది అబ్బాకి.
ఏ దాపెడతలేడు.
ఉండేది ఉంది 10 మందిలే. అటువంటి అంశాలు ఎక్కడ దొరకవు. అన్నీ కావాలా అన్న మాకనంటే
లెక్క మీద అడగాలి.
నేనే అమ్ముతానే. ఓ జతలు పోతాయి.
అంటే 1.18.
మీరెవరు అన్నీ అందరు మళ్ళీ చెప్పి దొరకవు.
చూసిన ఫ్రెండ్స్, 18కి అయితే చెప్తున్నాడు. ఏమైనా బేరం చేస్తే తగ్గొచ్చు. పైన కింద అయితే ఇయ్యనని చెప్తున్నాడు. 1,10,000 కింద అయితే అమ్మనని చెప్తున్నాడు.
అరే నేను పడు ఆపనా
పండ్లు వేసినాయా అవి? వేసలేవా?
ఇన్నకుంటే ఏమో.
నీవేనా ఇవి? పొడిచా పొడిచే గిడిచే
లేదు, పొడి చేయలేదు.
సైజ్ ఎంత ఉంటుందన్న?
సైజు 58 ఉన్నాయి.
58. అది 58 ఉందా?
కొంచెం తక్కువ ఉంది ధర అంతా.
కొంచెం తక్కువ ఉంది అంటావు. మరి చూస్తున్నారు కదా, వాళ్ళు 90 పైన అడుగుతున్నారు. మరి అతనైతే 1,10,000కి ఒక్క రూపాయి అయితే తగ్గనని చెప్తున్నాడు.
లోపలైతే రాజులు దాటి కూడా రాదు.
నాది బేరం అవుతుంది.
వద్దురా, పల్లె మనకు వద్దు. రాజులు కూడా దాటి రాదు. ఎద్దులే, హా, ఎద్దులే.
వస్తే బిల్డింగ్ కట్టేస్తావా నువ్వు? బిల్డింగ్ కడతావా?
మనకు వాళ్ళు ఎత్తికలోడా, మనకు పడితే ఇయ్యనా నేను?
ఎంత తెచ్చినావు? 60,000 తెచ్చినావు, మాకు తెలియదు అది.
ఒక 2000 పోయినా 2000 పోయినా
దుబ్బలు చెప్తలేడు పాపం. వద్దులే.
సరే, 2000కి వేసుకోపో పైన.
జాబొద్దు.
వద్దు వద్దు.
70 అంటే కూడా నిలబడతలేడా మనిషి?
నేను ఇయ్యలేను. 70 అంటే రాజుల దాడి కూడా రాదు అది.
ఉన్నపో ఉన్నపో, ఓ తక్కువ ఉందని పో, ఓ తక్కువ ఉందని నా మాట ఊక పెట్టుకో.
నేను తోడు రాజుల దాడి కూడా రాదు. వద్దు వద్దబ్బా, యా వద్దు. 2000కైతే పట్టుకపో, ఉన్న మాట ఎందుకు? లేదబ్బా, వద్దు వద్దు. మనకు వల్లేదులే, వద్దులే. యా వద్దులే, మళ్ళీ వద్దు, వద్దులేనా?
మరి చూస్తున్నారు, ఒకటైతే 72కి అడిగినారు. ఇంకా వాళ్ళకైతే రేట్ అయితే సరిపోవట్లేదు, బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే.